ఒకటే దానికి ఉన్నా కూడా సర్దుబాటు చేసి ఎవరెవరు దాన్ని బట్టి ఇంకోటి చేస్తాంలే అని ఇచ్చాం. ఇంతవరకు దాని గురించి ఇంకా ఇది వదిలేయండి. ఇప్పుడు ఏంటంటే కొన్ని చోట్ల మొన్న ఒకసారి వైఎస్ఆర్ వాళ్ళు కూడా దీని మీద ఆర్డీఓని కలిచడము, సరిగా పంచలేదని మున్సిపాలిటీలో, ఎస్పెషల్లీ మున్సిపాలిటీలో సరిగా పంచలేదని ఆర్డీఓ దగ్గర పోయి అర్జీ ఇవ్వడము అది ఇది జరిగింది. ఇంకా కొన్ని ఏంటంటే మాకు అక్కడ అది ఎవరు ఏమనేది మళ్ళీ మేము నేను పిలిచి పర్సనల్గా మాట్లాడతా. ఇంతమందిలో వాళ్ళను కించపరిచేట్టుగా వాళ్ళని తప్పు చేసినట్లు అది వద్దు. నాకు ఏ ఏరియా నుంచి ఇదో పలానా చాట మాకు పోతే ఇవ్వడం లేదు, రెండు రోజులే ఇచ్చారు, మూడు రోజులే ఇచ్చి మళ్ళీ లేదంటున్నారు. ఇవన్నీ మన కంప్లైంట్స్ నాకు కానీ మన ఆఫీస్కి కానీ వచ్చినట్టు మీకు చూపిస్తా, పక్కకు సపరేట్గా నేను మాట్లాడి మీకు చూపిస్తా. నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేదంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ పేదోళ్లకు సంబంధించినది. బీదోళ్ళకు రేషన్ బియ్యం రేషన్కి వచ్చారంటే హండ్రెడ్ పర్సెంట్ మామూలుగా పేదలు వాళ్ళకు సంబంధించిన విషయం. కాబట్టి ఆ విషయంలో మీరు రొంత అంటే మనకు అనేకమైనటువంటి పనులు ఉంటాయి. వారము పది రోజుల దాంట్లోనే చూపెట్టుకొని వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటా అంటే మీకు కూడా రోజు జరిగే పని కాబట్టి కొంత యాసిరికి వచ్చాది ఎవరికైనా. కానీ అది పేదలకు సంబంధించింది కాబట్టి కొంచెం ఓర్పుగా రెండు రోజులు మూడు రోజులు కాకుండా అది ఎన్ని రోజులు, ఇప్పుడు మామూలుగా జనరల్గా మీరు ఎన్ని రోజులు ఇచ్చారు రోషన్ అన్న?
మేము మూడు రోజులు మాది మూడు దగ్గర పోతాం.
టైమింగ్ పదిహేను రోజులు, మామూలుగా నాలుగు మూడు నాలుగు రోజులు, ఐదు రోజులు.
చిన్న షాప్ అయితే మూడు రోజులకి అయిపోతుంది, పెద్ద షాప్ అయితే ఐదు ఆరు రోజులు.
నేను అలా చేసి ఇస్తానన్న మూడు రోజులు.
అట్లా ఏదన్నా అట్లా ఏదన్నా ఉన్నా కూడా ఒకటి రెండు రోజులు కొంత ఓపిక్గా వాళ్ళకు సర్దుబాటు చేసుకొని కొంత మనకు ఏది అది జరిగిందా లేదా అనేది, ఏదన్నా జరిగినాయా లేదా అనేది మళ్ళీ పర్సనల్గా మాట్లాడి వాళ్ళు నీ దాంట్లో జరిగింటే నీ దాంట్లో ఇది జరిగింది, ఈ నుంచి జాగ్రత్తగా ఉండని చెప్తాము.
జనాలు కూడా ఆ విధంగా వచ్చి పడుతున్నారు.
అట్లా ఆ ఆ పొరపాటుకు తావు ఇవ్వకుండా సిస్టమేటిక్గా ఇంకా మీకు ఇంకా నిజంగానే దీంట్లో ఊరికే పని చేస్తాము, దీంట్లో మాకేం మిగలలేదంటే అది ఏరే రకంగా అయినా మేము దాన్ని ఫుల్ఫిల్ చేస్తాము. కానీ దీని జోలికి పోకుండా ప్రజలకు మనకు చెడ్డ పేరు రాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వచ్చేది ఇంకా మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి దాన్ని ఎట్లా మనం ఇది దీని ఇప్పుడు రాజకీయంలో ఓటు నాలుగు రావాలనే నాలుగు పోవాలనే కూడా డీలర్స్దే పాత్ర అంతా కూడా. డీలర్ కన్నా పర్ఫెక్ట్గా ఉండి చేస్తే నీకు ఆ వార్డులో కూడా మనకు కొన్ని ఓట్లు వచ్చే పరిస్థితి కూడా ఉంది. చెడగొట్టాలనే డీలర్ చేతల్లోనే ఉంది. కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇది అందరికీ ఉండేదంతా కూడా పేదలకు బీదోళ్ళకు సంబంధించిన ఇష్యూ కాబట్టి కొంచెం వాళ్ళని చిట్ట ఇంటికాడికి టైం బారై వచ్చినా కూడా గదురుకోకుండా సామరస్యంగా వాళ్ళకి చెప్పి చేయాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను. అది ఎవరెవరు మా దృష్టికి వచ్చినట్టు కూడా మేము మీకు మెసేజ్ చేసి పంపించాము. సో మీ వార్డులో ఇట్లా వాళ్ళు కంప్లైంట్ చేశారు, మీ డీలర్షిప్లో ఇట్లా కంప్లైంట్ చేశారని అవన్నీ చూసుకొని మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ నుంచి ఇంకా గతం గత వదిలేయండి, దాని గురించి ఎవరు క్వశ్చన్ చేయము. ఈ నుంచి మీ మీద కంప్లైంట్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే, ఎందుకంటే వాళ్ళ పక్క ఆర్డీఓలకు సపరేట్ చేస్తారు, కొందరు మామూలు కామన్ పీపుల్ కూడా నాకు ఇద్దరు ముగ్గురు చెప్పినారు ఆ డీలర్షిప్ దగ్గర కొంత సరిగా డిస్ట్రిబ్యూషన్ సరిగా లేదు, మనకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసిందంటే ఆ పొరపాటు జరగకుండా చూసుకోండి. మళ్ళా మళ్ళా కంప్లీట్గా మళ్ళీ రిపీట్ అయిందంటే ఇంకా ఎవరు మీరు ఎంత రికమెండేషన్ పెట్టినా ఇంకోటి చెప్పినా కూడా నేను ఈరోజు ముందే చెప్తాను కాబట్టి వాళ్ళకు సమస్య ఉండే వాళ్ళకు కూడా నేను సపరేట్గా చెప్తాను చెప్తాను మీ వాటిలో మీ దాంట్లో ఇట్లా సమస్య ఉందని. మళ్ళా రెండోసారి మూడోసారి ఇదే కానీ రిపీట్ అయితే మాత్రం మళ్ళీ మీరు ఎవరు ఎంత రికమెండేషన్ పెట్టినా నేను మాత్రం ఒప్పుకోను. కాబట్టి ముందే మిమ్మల్ని పిలిచి రిక్వెస్ట్ చేస్తాను, దీనికంతా సహకరించి మనకు, ఎందుకంటే తొందరలో మున్సిపాలిటీ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా కొంచెం ఓర్పుతో కొంత నీట్గా చేయాలని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేసేదానికి పిలిచిన. అంతే, ఏదైనా మీ పర్సనల్ సమస్యలు ఉంటే కూడా చెప్పండి దీని మీద.